నుంచి వచ్చి ఏమైనా ఇస్తున్నారు?
మునుగుతూనే ఉన్నాము, ఎవరు రావటం లేదు. ఆ రోడ్డుకు వస్తున్నారు, ఈ రోడ్డుకు వస్తున్నారు. మగవాళ్ళు ఉంటే వెళ్తే వస్తున్నారు, ఆడవాళ్ళు అయితే వెళ్ళలేకపోతున్నారు. మీద నుంచి దిగి ఏమి వెళ్తారండి ఇంత నీరులోన? అలా పరిస్థితి అనమాట మాది.
ఎవరు రావట్లేదా మీకు ఇంటికి వచ్చి?
రావట్లే, ఏదో బిర్యానీ అని తెస్తారు, అది బాగుంటే తినటం, బాగాలేకపోతే పడేయటం, అలా పరిస్థితి. డాబాల మీద ఉన్నోళ్ళు మేము వెళ్తాం, ఆడవాళ్ళము. ఇది ఈరోజు తగ్గింది కాబట్టి బయటికి రాగలిసాం. మరి 3 రోజుల నుంచి కింద దిగుతుంటే నోట్లోకి వెళ్ళిపోతున్నాయి కదా నీళ్ళు. ఏమి వెళ్ళి తెచ్చుకొని తింటాం మేము? మగోళ్ళు వెళ్ళటం, ఏదో తెస్తే అదే తింటాం, లేకపోతే లేదు. ఆ పైన 3 అంతస్తుల మీద 4 అంతస్తుల మీద ఉన్నాం.
అయితే మనం ఇక్కడ చూస్తున్నాము చాలా మంది ఇక్కడ ఇళ్ళు కూలిపోయిన వాళ్ళంతా కూడా వీళ్ళంతా చిన్న చిన్న ఇళ్లలో ఉన్న వాళ్ళంతా కూడా పక్కనే ఉన్న డాబాలు ఏవైతే ఉన్నాయో వారి ఇళ్ల మీదకి ఎక్కి ప్రాణాలను కాపాడుకుంటున్న పరిస్థితి ఇక మనం విజువల్స్ లో చూస్తున్నాము. అంటే ప్రభుత్వం ఇంటికే పంపిస్తున్నాము, ప్రతి ఇంటికి మేము భోజనాలు అందిస్తున్నాం, మంచినీళ్ళు అందిస్తున్నాం, పాల ప్యాకెట్లు ఇస్తున్నాం అన్నారు. కానీ కాలనీల్లో ఉన్న లోపల వైపు ఉన్న కాలనీల్లో ఏ కాలనీలకు కూడా ఎవరు అయితే రాని పరిస్థితి కనబడుతుంది. మనం చూస్తున్నాం నీళ్లలో వారంతా కూడా నడుములోతు నీళ్లలో ఇక్కడి నుంచి కిలోమీటర్ పైబడి ఒడ్డు మీదకు వెళ్ళి అక్కడ ఏదైతే ప్రభుత్వం సప్లై చేస్తుందని చెప్తుందో అక్కడి నుంచి వారు ఆహార పొట్లాలు కావచ్చు, లేదంటే మంచినీరు తెచ్చుకుంటున్న పరిస్థితి మనకి చాలా స్పష్టంగా విజువల్స్ లో కనబడుతుంది. కెమెరా పర్సన్ వెంకటతో అశోక్, సాక్షి టీవీ, పాయకాపురం నుంచి.